పోపు వడియం ఉంది కదండి, దీన్ని మనం చితుక్కొని వేసేసుకోవటమేను. కాబట్టి ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోద్ది తాలింపుకి ఈ వడియము.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి పోపు వడియం అంటారు, తాలింపు వడియం అని కూడా అంటారండి. ఇది ఈ వడియంతో తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పు పప్పుచారు రసంలోకి ఈ తాలింపు వడియం అయితే వేసుకొని తాలింపు అయితే వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్గా అయితే. అవి ఆ Vadiyalu ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను మీకు. ముందుగా అయితే ఉల్లిపాయలు కావాలండి. ఇవి వచ్చి ఎర్రగడ్డలు అంటారు, పెద్ద ఉల్లిపాయలు అంటారు.
ఇది వచ్చేసి పెద్ద ఉల్లిపాయ అండి. తెల్ల ఉల్లిపాయ కూడా వాడుకోవచ్చు, తెల్ల ఉల్లిపాయ అయితే బాగుంటుంది.
ఇవైతే తెల్లగా ఉంటాయి కదండి, తెల్ల ఉల్లిపాయ అయితే బాగుంటుంది.
ఇంకా తెల్ల ఉల్లిపాయ అయితే నాకు దొరకలేదని చెప్పేసి.
నాకైతే తెల్ల ఉల్లిపాయ దొరకలేదండి, మీకు దొరికితే వాడుకోవచ్చు. పోపు వడియానికి మనకి ఇవన్నీ కావాలండి. ఏమేమి ఎంతెంత తీసుకున్నానో నేను చూపిస్తాను మీకు వచ్చేసి. ఇవన్నీ ఒకసారి చూడండి. ముందుగా అయితే పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే సన్నగా తరుక్కొనైనా కోసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే కచ్చాపచ్చాగా ఒక ముక్క చక్కగా నేను మిక్సీ అయితే పట్టు పట్టుకున్నానండి. ఒక కేజీ వచ్చేసి పెద్ద ఉల్లిపాయ ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. మనం దీంట్లోనే వచ్చేసేసేసి ఒక యాభై గ్రాములు కావాలి. ఒక యాభై గ్రాములకి పచ్చిశనగపప్పు అండి, సాయి మినపప్పు అండి. సాయి మినపప్పు గుళ్ళైనా తీసుకోవచ్చు, పప్పు అయినా తీసుకోవచ్చు. నేనైతే పప్పు తీసుకున్నాను. ఇది వచ్చేసి వంద గ్రాములు తీసుకున్నాను. జీలకర్ర అండి, ఒక యాభై గ్రాములు జీలకర్ర. ఉప్పు వచ్చేసేసి యాభై గ్రాములు సరిపోతుంది. కల్లుప్పు తీసుకున్నాను అండి. మెంతులు వచ్చేసి పాతిక గ్రాములు మెంతులు. రెండు స్పూన్లు వచ్చేసి పసుపు అండి. వెల్లుల్లిపాయి ఇట్లాగా ముక్క చక్కగా మిక్సీ అయితే పట్టుకోవాలి. వెల్లుల్లిపాయ వచ్చేసి వంద గ్రాములు.
కరివేపాకు ఒక పది రెబ్బలండి, కడిగి పెట్టుకున్నాను కరివేపాకు. ఇట్లా మొత్తం వేసి కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక యాభై గ్రాములకి శనగ నూనె అండి, మనం తాలింపు వేసుకుంటాం కదా కూరల్లో వాడుకునే శనగ నూనె ఒక యాభై గ్రాములు తీసుకున్నాం. ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. మనం వేసుకున్న దినుసులన్నీ చక్కగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టుగా. చాలా బాగుంటుందండి ఈ వడియంతో పోపు అయితే వేసుకునేది. నేను చూపిస్తా తర్వాత ఎలా పోపు వేసుకునేది. కలుపుతుంటేనే కళ్ళల్లో పవర్ వచ్చేస్తుంది, ఉల్లిపాయ పవర్. ఇప్పుడైతే ఈ డబ్బాలో వేసేసుకుంటున్నాను అండి. కొంచెం పెద్ద డబ్బా కానీ పెద్ద జాడీ కానీ తీసుకోండి, ఎందుకంటే పప్పులు ఈ ఊటలో నానిపోయి
కొంచెం పైకి అయితే వచ్చింది, అందుకే మనం పెద్ద డబ్బా అయితే తీసుకోవాలి.
ఇలా పెట్టుకున్నాం కదండి డబ్బాకి. రేపైతే చూద్దామండి మూత పెట్టేసుకొని. ఇప్పుడు
రాత్రి అయితే వేసుకున్న పోపు వడియానికి ఉన్న మిశ్రమం అయితే తెల్లారికి ఇలా అయితే ఉంటుంది.
రాత్రి వేసుకున్నాం కదండి పోపు వడియానికి ఉల్లిపాయ ఇంకా పోపు దినుసులు అవన్నీ ఇట్లా డబ్బాలో వేసుకున్నాం కదా. ఇలా పిండుకొని రసం అంతా ఉల్లిపాయ రసం ఉంటుంది, ఇలా పిండుకొని ఇలా మనం వేరే డిప్పలో వేసుకొని ఇట్లాగా బేషన్లో వేసుకొని ఆరబెట్టుకోవాలండి, ఎండలో పెట్టుకోవాలి. ఇది ఇచ్చిన వాటర్ అయితే ఇలా ఉంది. ఇవైతే మూత పెట్టేసుకొని మళ్ళీ పెట్టుకోవాలి. ఇదైతే ఎండలో పెట్టుకోవాలండి. సాయంత్రం వరకు ఎండలో పెట్టుకొని మళ్ళీ తెచ్చి దీంట్లో వేయాలన్నమాట. ఈ వాటర్లో వేసుకోవాలి సాయంత్రం. ఇట్లయితే పైకి తీసుకొచ్చాయండి.
ఎండలో అయితే పెట్టుకోవాలి.
ఎండలో ఆరబెట్టుకున్నాం కదండి, సాయంత్రానికి అయితే ఇలా అయితే ఆరింది. కొంచెం పొడి పొడిలాడుతా అట్లా ఆరింది. ఎండ అయితే ఈరోజైతే బాగా ఉంది. చూడండి బయట అయితే ఎంత ఎండ అయితే ఉందో. సాయంత్రానికి మళ్ళీ కిందకి తెచ్చేసి మనము నానపెట్టుకున్నాం కదండి డబ్బా వచ్చేసి పోపు వడియానికి. ఇంకా వాటర్ అయితే ఉంది కదా, ఉల్లిపాయ వాటర్ అయితే ఆ వాటర్లో వేసేసుకోవాలి. ఇట్లా మనం రెండు రోజులు అయితే చేయాలి. రెండో రోజుకైతే ఇలా అయితే ఉంటుంది. ఇంకా మనం పిండుకోకుండా ఇంకా అట్లా ఆరబెట్టేసుకోవాలి. ఆర ఆరబెట్టుకున్న మిశ్రమాన్ని మూడో రోజుకి ఇట్లా ఉండలుగా మనము చుట్టుకోవాలండి. వడియం అంటే ఇంక ఇట్లాగే ఉంటాయి పోపు వడియాలు. ఈ పోపు వడియం అనేది గట్టిగా చుట్టుకోవాలి. మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా, మనము గట్టిగా నొక్కి రౌండ్గా చుట్టుకోవాలండి. అప్పుడు మనకి వడియం ఎండేదాకా అయినా కూడా విడిపోకుండా ఉంటుంది. ఇలా అయితే చుట్టుకున్నా అండి. నాకైతే ముప్పై Vadiyalu అయితే అయినాయి. నేను తీసుకున్న కొలతలకి ముప్పై Vadiyalu అయితే అయినాయి. ఈ Vadiyalu మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. దగ్గర దగ్గర వారం అయితే పెట్టుకోవాలండి. ఈ పోపు వడియాలు మనకి ఎండాలంటే వారం పట్టిద్ది. వేసవికాలంలో పెట్టుకుంటే చాలా మంచిది. ఒక వారం రోజులు ఎండలో పెట్టుకున్నాక గట్టిగా అయితే అయిపోతాయి ఈ Vadiyalu అయితే. మనకి ఎన్ని రోజులైనా నిల్వ నిల్వ ఉంటాయండి. వేసవికాలం చేసుకున్నామంటే చాలా తొందరగా ఆరిపోతాయి. ఇప్పుడైతే పోపు అయితే వేసుకుందాము. పోపు వడియంలో ఎండుమిరపకాయలు వేయలేదు కాబట్టి నేను ఎండుమిరపకాయలు వేసాను. ఇంకా పోపు వడియం ఉంది కదండి, దీన్ని మనం చితుక్కొని వేసేసుకోవటమేను. ఎందుకంటే అన్ని తాలింపు దినుసులు దీంట్లో ఉన్నాయి కాబట్టి ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోద్ది తాలింపుకి. ఈ వడియము ఇట్లా అయితే పోపు వేసుకోవటమే అండి, చాలా బాగుంటుంది. పప్పులోకైనా పప్పుచారులోకైనా ఇలా పోపు వేసుకుంటే మంచి సువాసనగా మంచి టేస్ట్గా కూడా ఉంటాయి. సాంబార్ అయితే నేను సాంబార్ పెట్టుకున్నాను, దీనికైతే వేసుకున్న పోపు వడియంతో. ఇదే అండి ఇవాళ వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.